అందరికీ నమస్తే. మంచిగా ఉన్నారా మీరు? ఇగో మీకు ఇది హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా ఈ లాక్స్ గుడక. ఎందుకంటే ప్రతి పని గుడక మీకు హెల్ప్ అవుతుందనే చేస్తా, మీకు మేలు అవుతుందనే చేస్తా ప్రతిదీ గుడక. ఏంటంటే మీరు ఈ నచ్చుతుంది, ఈ ప్రతి మూమెంట్ గుడక నచ్చుతుంది, మీరు చేసేది పని గుడక నచ్చుతుంది అంటారు. అక్కడనైతే పావురాలు చూడు, వా ఎండలకు బగ బాగా ఎండలకు అవి వాటర్ ఎక్కడ దొరకక చెట్లకు కోసినవి ఉడక అవి తాగేటందుకు వస్తుంది. అక్కడ ఎప్పుడు చెట్లకు వస్తా, అక్కడ ఒక దాంట్లో కుండలో పెట్టినా కనుక అవి తాగాయి, ఆ చెట్ల చెట్ల దగ్గరకు పోయి తాగుతాయి అవి. అట్లా మనకైతే ఇప్పుడు ఎండలతో అయితే మనకు తాయి మాయ అవుతున్నాం. ఇప్పుడైతే సూపర్ మార్కెట్కు తేజ వెళ్ళింది. ఇక అవసరం ఉన్నాయి ఏమన్నా తెచ్చుకుంటాం కదా ప్రతిది గుడక. ఏ ఇక ఏంటంటే ఏది అవసరం ఉంటుందో ఏది అవసరం ఉండదో మనకు యూట్యూబ్ కదా అని నేనంటే తెస్తుంది ప్రతిది గుడక. ఇక అక్కడికి పోయినప్పుడు తెస్తుంది. ఇక బయటకు వెళ్ళినప్పుడు ఇక సూపర్ మార్కెట్కి వెళ్తుంది. ఇక వెళ్ళి ఏదొకటి ఇక మనకి ఏదేది అవసరం ఉన్నదో, ఇక ఇది అవసరం ఉన్నది బిడ్డ అంటే తీసుకొస్తుంది. ఇక ఇద్దరం కలిసిపోతే ఇద్దరం తీసుకుంటాము ఏదైనా కానీ. ఇక ఏదైనా నాకు నచ్చింది ఇంట్లో ఏది ఉన్నది లేనిది ఇక ఆమెకు చెప్పేది అవసరం ఉండదు. ఇక ఆమె వెళ్తుంది అనుకో నేను ప్రతిదీ చెప్పాలి. ఇక ఆమెకేం తెలుస్తుంది, తెలియదు, ఇప్పటోళ్ళకి ఏది తెలియదు. ఎందుకంటే అన్నీ చూసుకోదు కదా, నేను వంట దగ్గర నేను చూసుకుంటా కదా. ఇక పండ్లు అవి ఇవి అన్నీ చూస్తుంది. ఇక మేమైతే ఓసారి పండ్లు ఆర్డరే పెట్టేస్తాము. ఆర్డర్ పెడితే కూడా తీయగా వస్తున్నాయి, మంచిగా వస్తున్నాయి. ఇక ఇట్లా బాగా స్టాక్ తెచ్చుకొని కూడా ఫ్రిడ్జ్లలో పెట్టుకోకూడదు, ఎందుకంటే మనకు అవసరం ఉన్న మందమే తెచ్చుకోండి పండ్లైనా కానీ. ఎక్కువ రోజులు కూడా స్టోర్ చేసుకోకండి ప్రతిదీ కూడా. ఇక ఏంటంటే స్టోర్ చేసుకున్నాం అనుకో మనకు అట్లా స్టోర్ చేసుకుంటే మనకు ఆని అని కూడా అంటుండ్రు. ఇక రెండు రోజులు మూడు రోజుల కంటే ఎక్కువ స్టోర్ అయితే చేయకుండ్రి. ప్రతిదీ ఉడక మనం ఏది అవసరం ఉన్నది ఏది అవసరం లేదని ప్రతిదీ దొరుకుతున్నాయి కదా, అప్పటికప్పుడే మనం తెచ్చుకుంటట్టు ఉండాలి. ఇక అప్పటికప్పుడే ఏది కానీ అవో ఇప్పుడైతే మిల్క్ మేడ్ అని ఏ దాంట్లోకైనా అవసరం ఉంటుందని మిల్క్ మేడ్ తీసుకుంటుంది తేజ. ఇక మనము జ్యూసులు చేసిన పాయసం చేసిన ఈ సేమియా గుడికి చేస్తా కదా అని అంటే ఇక మిల్క్ మేడ్ గురించి కూడా చూస్తుందమే. ఇక పప్పాయనైతే ఇప్పుడు మనం ఎండాకాలం వేడి ఉంటుంది, అది మన వాటర్ మిల్ తినేది చూడండి, వాటర్ ఉన్నది మనకి ఎంతో ఇప్పుడు చాలా అవసరం, మనకు వాటర్ బాగా అవసరము. వాటర్ మిల్ అన్నది మనం తినేది చూడుర్రి, ఆరోగ్యానికి చల్లబడుతుంది, మనకు బాడీ కూల్ చేస్తుంది. వాటర్ మిల్ అయితే మీరు తినేదైతే పక్క చూడుర్రి. ఇక మటన్ అయితే తీసుకురా బిడ్డ, సండే రోజు మటన్ తీసుకురా, చికెన్ మటను అదే గ్రీ గీ రోస్ట్ అది చేస్తామని చెప్పినుంటి. గీ రోస్ట్ అంటే అది కమ్మతనంలో సూపరు సూపరు. ఇక ఫ్రై లెక్క కానీ అది రెస్టారెంట్లోనే దొరుకుతుంది అని మా అన్నట్టుగా ఉండద్దు, మనం కూడా చేసుకుందామని. ఇక అది గీ రోస్ట్ అయితే ఇక తేజని తెమ్మంటే ఇక మటన్ తెమ్మంటే తెచ్చింది, చేసిన నేను సండే రోజు చేసుకున్నాం అది. ఇక బాదం అయితే నానబెట్టుకునే చూడుండ్రి, ఒక పదో ఐదో ఎంతనో ఇరవయో ఇట్లా నానబెట్టుకునే చూడుండ్రి రోజు కొన్ని అన్ని. అట్లా నానబెట్టుకుంటే మనకు ఏరన్నది ఎంటికలు అన్నది జుట్టు మనకు తక్కువ ఉన్నది, ఈ నూనె పెట్టు ఆ నూనె పెట్టు కాదు, తినేటి ఇట్లా తినుండ్రి. ఇక కొన్ని బాదాము మనకి ఇంట్లో ఎప్పుడు ఉంటాయి బాదం అయితే, ఇక మనం తెచ్చుకోండి, లేకుంటే కూడా అవి ఎంతో ఆరోగ్యము. మనం బయట ఎంతో మనము మెడిసిన్కు వీటికి వీటికి పెట్టే బదులు ఇట్లా బాదం కొన్ని నానబెట్టుకొని ఆ రోజుకు ఆ రోజే తినేసేది చూడండి. ఎందుకంటే నానబెట్టే ఎండాకాలం ఉన్నాయనుకో ఖరాబ్ అవుతాయి. ఇక మనము నైట్ నానబెట్టినా కూడా పొద్దున తినేసేది కంప్లీట్ చేయండి. ఇక బాదం అయినా కాజు అయినా ఇవి వాడుకునే చూడండి, మనకు ఆరోగ్యానికి సంబంధించినవి అయితే తినాలి. ఇక ఏది కూడా మనము జరిగిపోయినాక ఏదన్నా మనకు వచ్చినాక మనం సాల్వ్ అయితే చేసుకోలేము, ముందైతే ఆరోగ్యం అయితే చూసుకోవాలి. ఈ ఏది కూడా మనము పోయిన వాళ్ళు అయితే కనబడరు కదా ఎవరైనా కానీ, ఇప్పుడు ఉన్నప్పుడు చూసుకునేది చూసుకోవాలి. ఇప్పుడు మనము పోయినాక మళ్ళీ తలుసుకొని ఏడ్చినా వేస్టే, అలా చూసుకోక అలా బాధపడ్డా వేస్టే. ఇక ప్రతిదీ కూడా మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడే మనకు మనిషి బతుకున్నప్పుడే చూసుకునేది చూడండి. ఇక ఇప్పుడైతే నేను అన్నము పోపు చేసిన, నిమ్మకాయ అన్నం చేసిన, ఇక పోసి చేసిన, అది తాలింపు పెట్టిన అంటారు, మీరు ఏదంటారు ఎట్లా అంటారు. ఇక తేజ మరి మనం తిందాం రా, ఈ అన్నం అయితే నైట్ అన్నం ఉంది, నైట్ అన్నం ఉంటే మాత్రం తొందరగా వేసుకునేది చూడండి. ఎండాకాలం మాత్రం ఆగది. ఇక మనం ఓసారి తింటే మంచి చేసుకుంటాం కానీ నైటు ఓసారి తినకు ఉడక ఊరుకుంటాం మేము. అట్లా నైట్ ఉడక ఇంట్రెస్ట్ ఇయ్యము, ఫుడ్ అన్నం ఉన్నా కానీ వదిలేస్తాము. ఇక నైట్ తింటే కొంచెం ఆననిపిస్తుంది, పండుకుంటాం కదా కొంచెం మనం పొద్దున తింటేనే బాగుంటుందని.
ఏం చేస్తున్నా? హ్మ్. ఇవన్నీ పెట్టుకున్నావు, రెడీగా పెట్టుకున్నావు.
మటను స్టోరేజ్ స్టోరేజ్ ఏమంటారు హోటల్ ఏదో అంటారు, రెస్టారెంట్ తిన్నాం కదా, ఆ రకం Ghee roast ghee roast చేస్తామని మన అందులో తక్కువ రేటు పెట్టి ఇది తింటలేరు.
హోటల్‌లో తిన్నాం అవును. <chuckles> Mutton ghee roast.
ఆ టేస్ట్ నేను చేస్తా కదా,
హ్మ్. మటన్ ఘీ రోస్ట్ నా మస్తు రేట్ నాను రెస్టారెంట్‌లో బాగా రేట్ ఉన్నది. అవును.
బాగా రేటు ఉంటుంది, ఆ టేస్ట్ తెప్పిస్తా, అంత బాగా చేస్తా.
నువ్వన్నట్టు. హ్మ్.
ఎంత సూపరో ఎంత సూపరో ఇక అంత సూపర్.
మన ఫుడ్ ఛానెల్ ఉంటది.
ఫుడ్ ఛానల్ ఉంటుంది మొత్తం ప్రాసెస్ అన్నది. అది మటను డోరెస్ట్ అంటే డోరెస్ట్
గీ రే ఘీ నెయ్యేసి రోస్ట్ చేస్తావు గదా!
గీ రోస్ట్
నేను మొన్న పెట్టిన ఆర్డర్ పెడితే మమ్మీ టేస్ట్ చూసి చేసేస్తుంది.
చేసేస్తున్నా. ఇది నేను చెయ్యలే, టేస్ట్ చూసిన, ఇక ఆ టేస్ట్ మళ్ళీ చేసుకున్నా, చేసుకున్నాకనే మళ్ళీ చేస్తున్నా.
ఈ
ఎందుకంటే ఒకసారి చేసిన ఒకసారి చేసిన మళ్ళీ చేస్తున్నా.
హ్మ్. హ్మ్. అదే. అదే.
మనకు కన్ఫామ్ అయితేనే అలా పెట్టుడు.
హ్మ్. కన్ఫర్మ్ అయితేనే. బా వచ్చింది టేస్ట్.
టేస్ట్ బాగా వచ్చింది.
ఎందుకు మన వాళ్ళకెందుకు షేర్ చేయొద్దని షేర్ చేస్ హ్మ్.
అలా పోతే అదే ఆర్డర్ కనబడుతుంది.
అవును. <chuckles> ఘీ రైస్.
ఇట్లా ఆయిల్ విడిచిందంటేనే ఎట్లా ఇస్తుంది కూడా ఆయిల్ ఈ రకంగా విడిచినాకనే మనకు
Pepper ghee roast.
Pepper ghee roast, ghee roast ఈ రకంగా చేసుకున్నది చూడండి. అక్కడక్కడ మిక్స్ చేస్తే ఉడక తినాలంట. ఇప్పుడు కాజు మనం ఆయిల్ అయితే ఆయిల్ వేయించుకోండి, నూనె అయితే నూనె. మీకు ఇది కుడక ఇది గీ రోస్ట్ అంటే మీకు నెయ్యి నచ్చనుకో నూనెతో ఉడికి వేసుకోవచ్చు. నెయ్యి నచ్చకపోతే నెయ్యి నచ్చకపోతే నూనె కొద్ది కూడా చేసుకో.
నెయ్యి నెయ్యి.
రెడీ
రెడీ.
రెడీ ఈ రకంగా చేసుకున్నది చూడండి. రెడీ రెడీ ఏంటంటే
Pepper ghee roast super super.
mutton pepper ghee roast. పెప్పర్ది pepper అంటే మనకు మిరియాలు, తెలంగాణలో మిరియాలు, మన తెలంగాణ భాషనే మాట్లాడతాం కదా.
మిరియాలు.
గీ అంటే నెయ్యి, ghee roast, mutton ghee roast.
Super. Tasting time. Taste ఎట్లుందో చెప్పేసి చెప్పు.
చెప్పన్నా ఎట్లుంది? నువ్వు కూడా చూసినావు కదా.
సూపర్, అమోఘం టేస్ట్, అద్భుతం, అమోఘం.
కొంచెం వేసుకుంటేనే ఎంతో అన్నం తినచ్చు.
మస్తు అన్నానికి అవుతుంది.
కాజు ఉడక ఇట్లా
మధ్య మధ్య కాజు వచ్చి సూపర్ ఉంది.
కాజు వచ్చి ఇట్లా కాజు బలమే కదా పిల్లలకి తిన్నా కానీ ఇట్లా ఇష్టపడి తింటారు.
చాలా బలం.
కాలుతుంది, చలికాలం అయితే సంతోషపడతాం.
ఇప్పుడు తినాలంటే టాస్కే.
ఏంటంటే మటన్ గీ రోస్ట్ ఎట్లా చేసుకుంటాం అన్నది హోటల్ మనకు రెస్టారెంట్ పోతేనే తింటామని కాదు, ఇప్పుడు మనం కూడా ఇట్లా చేసుకొని తింటే ఓ లెవెల్ ఓ లెవెల్ ఇగో కాలుతుంది ఉంటుంది.
మెత్త ఉడికింది. సూపర్.
ఒక్క తెలు ఉడక వచ్చేస్తుంది ఇట్లా
కాలుతుంది మమ్మీ.
పోపు కాలుతుంది.
మెత్త ఉడికింది, మంచిగా ఉడికింది.
నేత్ర ఫుడ్ ఛానల్కి వెళ్ళిపోయి చూస్తే మీకు అర్థమవుతుంది ఎట్లా చేసినాను.
సూపర్ అయింది కదా.
సూపర్.
ముక్క సాఫ్ట్, బాగుంది కదా.
మైమర్చి తినాలి,
అద్భుతం, అమోఘం, అమోఘమైన రుచి.
మైమర్చి తినాలి. అమ్మ ఇట్లా చేసుకొని తిని నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితేనే చేసుకోండి.
సరే. ఇప్పుడైతే నేను పుస్తల తాడు వడ్డీ తిరిగిపోతుంది అది ఎట్లా అని ఆ హౌస్ లైన్ దగ్గరికి వెళ్ళిన. ఇక అక్కడ షాప్కి అయితే వెళ్ళి అది చూపిస్తే దానికి గోల్డ్ అంటి పెట్టాలని చెప్పారు. ఇక చూ చూసి ఇక తర్వాత అయితే అని అక్కడ నుంచి వెళ్ళినాము తేజ నేను. ఇక ఇదైతే ఇక అక్కడ ఏంటంటే సామాన్లు ఇక ప్రతిదీ గుడక మనకి ఎట్టున్నాయి ఏమున్నాయి అని చూస్తామని వెళ్ళినాము. ఇక అందులో అయితే ఇక ఇవైతే మన డైనింగ్ టేబుల్ మీద ఇక వేసేటి రకరకాలు ఎంత బాగున్నాయో మీకు చూపిస్తే కొనుక్కుంటారు కొనుక్కుంటారు, ఎవరికన్నా నచ్చినవి కొనుక్కుంటారు వెళ్తారు, ఇక వెళ్ళి కొనుక్కుంటారని నేను ఇవైతే బౌళ్ళు అన్నీ చూపిస్తున్నా. మేము ఫస్ట్లో ఏ ఏదైనా బౌళ్ళు పెట్టినాయి అంటే ఎక్కడ తీసుకున్నావు ఏడ తీసుకున్నావు అని ఊరికే అందరూ. ఇక ఇట్లనైతే తీసుకుంటా ఎప్పుడన్నా పోయినప్పుడు. ఇక ఇవైతే బాగా అవి అన్నీ షోకేజీ. ఇక అక్కడనైతే ఎంత మంచిగా చేస్తారు పోలేలు గుడక, అన్ని రకాల పోలేలు చేస్తారు. ఇప్పుడైతే మనకు ఉగాది వస్తుంది కదా, ఇక పొటాటా పోలేలు, నువ్వుల పోలేలు, కొబ్బరి పోలేలు, ప్రతి పోలేలు మైదం పిండితోటి చేస్తుర్రు. ఆయన ఎట్లా చేస్తుండు చూడని మేము చూసినాము. ఇక మనం కూడా అట్లనే చేసుకుంటాం కానీ వాళ్ళు సన్నగా చేసేస్తారు, కొద్దిగా పెట్టి సన్నగా చేస్తారు, మంచిగా అనిపించింది మాకు. టేస్ట్ చూడమని కూడా ఇచ్చిర్రు. ఇక మాకు ఇంట్లోనే చేసినవి ఒడవయి అని తేజ ఎబ్బి ఉడక ఆమె ఇంట్రెస్ట్ ఏదంతా. ఇక మనం తీసుకుందామంటే తినేటోళ్ళు ఉంటే తీసుకుంటే మంచిగా అని ఇక అక్కడ ఆల్వంగా చూసినాము. ఆయన అయితే చూడుండ్రని చూపెట్టిండు ప్రతి రక రకరకాలన్నీ. ఇక ఇవైతే ఇగో ఐదు వందలకు అన్ని ఆర్డర్ ఏంటంటే ఆర్డర్ పెడితే అన్ని పండ్లు అయితే వేరే పెట్టుకున్నాం, సామాన్ ఐదు వందలకే సామాన్ చాలా వచ్చింది. ఇక అందులో ఆఫర్ ఉన్నదంటే పెట్టింది. ఇక ఇవైతే వేరే పెట్టుకున్నాము. ఇవి ఐదు ఐదు వందల కాదు ఇది. ఈ యాపిల్స్, ఆరెంజ్ ఇవైతే వేరే పెట్టేసుకున్నాం. ఇవి వేరే పెట్టుకున్నాం కానీ పాల ప్యాకెట్లు ఇక ఆ బ్యాగుల బస్తాలు ఉన్నాయి మాత్రం ఐదు వందలకి వచ్చినాయి. ప్రతిది కూడా ఇక వాళ్ళకి ఇష్టం ఉన్నది పంపిస్తారు ఐదు వందలు అంటే. ఇక వాళ్ళకు ఏదేది పంపించాలనో వాళ్ళకే తెలిసి ఉంటుంది. ఇక మీకు ఐదు వందలకి ఏదేది పంపిస్తారో అది పంపిర్రు అని చెప్పినాము. ఇక ఇంటి దాకా తెచ్చి గేట్ దాకా తెచ్చి ఇచ్చిపోతారు. ఇక అట్లా ఆఫర్ ఉందేమో రెండు వచ్చినాయి ఆ ప్యాకెట్లు. ఇక మనము పిల్లలు వస్తేనైతే అవసరం వస్తాయి. ఇక సాస్ అన్నది, ఇక ఆవాలు అన్నీ ప్యాక్ చేసి వచ్చినాయి. కొంచెం కొంచెమైనా ప్రతిదీ ప్యాక్ చేసి వచ్చినాయి. అన్నీ ఏంటంటే కొత్తయే, కొత్త అదే కొత్త దినుసులే అన్నది వచ్చినాయి. ఇవి ప్రతిది కూడా ఫ్రెష్ ఉన్నాయి. ధనియాలైనా ఆవాలైనా ప్రతిది కూడా ఉప్పు అయినా అది గోధుమ రవ్వ ఇవన్నీ రకాలు ఇట్లా ఐదు వందలకు వచ్చినాయంటే నాకు గ్రేట్ అనిపించినాయి. మనం ఒక్కటి తీసుకురావాలంటే రెండు తీసుకురావాలంటే ఐదు వందలు అవుతాయి. ఇక మెంతులు ఇక ప్రతిది గుడక మీకు చూపిస్తున్నా. ఏ ఎట్లా ఆర్డర్ పెట్టినా ఏం పెట్టినా. జొన్నలు ఇచ్చినాయి. ఇవి జొన్నలు గుడక పంపించిర్రు ఆ కొంచెమైనా కానీ ఐదు వందలని ఇంత ఐటమ్స్లు ఇక ఇట్లా పంపించిర్రు. ఇక పంపిస్తే నేను విచిత్రంగా చూస్తున్నా వీటిని. ధనియాలు గ్రీన్గా ఉన్నాయి. గ్రీన్గా ఉన్నాయంటే ఫ్రెష్ ఉన్నట్టు, మనం కొంచెము తెల్ల తెల్లగా ఉన్నాయంటే ఫ్రెష్ లేనట్టు. ఇప్పుడు సీజన్ తగ్గట్టు తీసుకుంటుంటిమి. ఇప్పుడైతే ఎప్పటికప్పుడే అన్నట్టుగా అయిపోతుంది. ఇక ఏది అవసరం ఉంటుందో ఏది అవసరం ఉండదో తెలియదు. ఎక్క తక్క తెచ్చి పెట్టుకుంటే ఏంది, ఇక అన్నీ ఉండుడవుతున్నాయి అని ఇక నేనైతే యూట్యూబ్కి ఏది అవసరం ఉంటే అదే తీసుకొస్తున్నా. ఇక అట్లా ప్రతిది గుడక మిల్లెట్స్ గుడక అట్లా పంపించిర్రు అది. ఇక అది ఏంటంటే ఏ మిల్లెట్స్ గుడక తింటుండ్రు కదా అని ఆలోచించి పంపించిర్రు. ఇక ప్రతిది గుడక మనకు నచ్చింది అండ మనకు అవసరం ఉండేటివి వచ్చినాయి. ఇక బిర్యానీ ఆకైనా ఇక ఏంటంటే ఇన్ని ఐటమ్స్ వచ్చినాయి అని నేను తేజకు చూపిస్తున్నా. మీకు గుడక చూపించాలి, ప్రతిది గుడక మీకు నచ్చుతుంది. ఏ పని చేసినా ఏది తెప్పించుకున్నా ఏది తెచ్చినా గుడక మీరు ఆంటీ మీరు ఏంటంటే మీరు చేసింది ఏదైనా కానీ చూపించుడని నేత్ర ఫుడ్ ఛానల్ అన్నారు. నువ్వు రోజు రొటీన్ చేసింది గుడక మేము చూస్తామని అన్నారు. ఇక నేను కస్తూరి మెంతి గ్రీన్గా ఉంది, మనం ప్రతి ఒక్కళ్ళకు మన అవసరం ఉంటుంది. ఫుడ్ వీడియోల అలా నేత్ర ఫుడ్ ఛానల్ని అయితే నేను కర్రీస్ చేస్తా కదా, ఏ తక్కువ ఉన్నా గుడక ఏది అవసరం ఉంటుందో ఏది అవసరం ఉంటుందో నాకేం తెలియదు. ఇక చేసేదాకా గుడక ఏ ఐటమ్ చేస్తే అదనికే డిసైడ్ అవుతా. ఇక అట్లా ఉంటుంది. ఇక మనకి ఇంట్లో ఏ ప్రతిదీ గుడక ఉండాలి, ఏది తక్కువ ఉండద్దని అనుకుంటాము. ఇక మీకు ఏంటంటే టేస్ట్ ఒక రకంగా చేసుకోరు కదా, అన్ని రకాలు చేసుకుంటారు కదా, అన్ని రకాలు.